ఎవరైనా చనిపోతారు, కానీ కొంతమంది చనిపోవడం బైబిల్లో దేవుడు ఇచ్చిన తీవ్రమైన హెచ్చరికగా మారింది. వాళ్లు పూర్తిగా చెడ్డవాళ్లా? కాదు. దేవుణ్ణి ద్వేషించారా? అది కూడా కాదు. కానీ వారు చేసిన ఒకే ఒక్క తప్పు దేవుణ్ణి తేలికగా తీసుకోవడం. ఈ రోజు బైబిల్‌లో వింతగా, అసాధారణంగా చనిపోయిన Top 3 వ్యక్తుల కథలను స్టెప్ బై స్టెప్గా మన జీవితాలకు వర్తించేలా చూద్దాం. మొదటిగా కోరహు. కోరహు ఒక సాధారణ మనిషి కాదు. లేవీ గోత్రానికి చెందినవాడు, దేవాలయ సేవలో ఉన్నవాడు, దేవుని సమీపంలో ఉండే గొప్ప అవకాశం పొందినవాడు. కాని దేవుని సమీపం అతనిలో వినయాన్ని కాదు, గర్వాన్ని పెంచింది. మోషే మాత్రమే ఎందుకు నాయకుడు? మేము కూడా పవిత్రులమే కదా, మాకు కూడా అదే అధికారము ఉండాలి అని కోరహు తన మనసులో తిరుగుబాటు పెంచుకున్నాడు. ఇది కేవలం మాటల ప్రశ్న కాదు. ఇది దేవుడు నియమించిన అధికారానికి ప్రత్యక్షంగా ఎదురు నిలబడడం. దేవుడు దీనిని తేలికగా తీసుకోలేదు. ప్రజలందరూ చూస్తుండగానే దేవుడు తన తీర్పును చూపించాడు. భూమి పగిలింది. కోరహు, అతని కుటుంబం, వారి సంపదతో సహా జీవించి ఉండగానే లోపలికి దిగిపోయారు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు గ్రహించారు, దేవుని నిర్ణయాలను ప్రశ్నించడం చిన్న విషయానికి కాదు. ఇప్పుడు రెండవ వ్యక్తి ఉజ్జా. దేవుని మందసాన్ని ఎద్దుల బండిపై తీసుకువెళ్తున్నారు. మార్గమధ్యలో అది అకస్మాత్తుగా ఊగిపోయింది. పడిపోతుందేమో అన్న భయంతో ఉజ్జా తన చేతితో పట్టుకున్నాడు. మనకేమనిపిస్తుంది? మంచి ఉద్దేశంతో చేసిన పని కదా అని అనిపిస్తుంది. కాని దేవుడు ముందే స్పష్టంగా చెప్పాడు, మందసాన్ని ఎవరూ తాకకూడదు. ఎంత మంచి ఉద్దేశం ఉన్నా దేవుని ఆజ్ఞకు అవిధేయత సరైనది కాదు. ఆ క్షణంలో దేవుని కోపం మండింది. ఉజ్జా అక్కడికక్కడే మరణించాడు. ఇది మనకు చెప్పే మాట ఏమిటంటే, దేవుడు ప్రేమగలవాడు, కాని అదే సమయంలో పవిత్రుడు కూడా. ఆయనను కేజువల్గా తీసుకోవద్దు. ఇప్పుడు మూడవ సంఘటన, అననీయ మరియు సఫీరా. వాళ్లు తమ భూమిని అమ్మారు, ఆస్తిని విక్రయించారు, డబ్బు చర్చికి తీసుకొచ్చారు. బయటకి చూస్తే వాళ్లు ఎంతో త్యాగం చేసినవాళ్లలా, ఎంతో ఆత్మీయుల్లా కనిపించారు. కానీ లోపల ఒక చిన్న అబద్ధాన్ని దాచుకున్నారు. డబ్బులో కొంత దాచుకొని ఇదంతా ఇచ్చాం అని అబద్ధం చెప్పారు. వాళ్లు మనుషులను కాదు, పరిశుద్ధాత్మను మోసం చేయాలని ప్రయత్నించారు. అననీయ ఆ మాటలు విన్న వెంటనే కూలిపోయి చనిపోయాడు. కొద్ది గంటల తర్వాత అదే అబద్ధం సఫీరా నోట నుండి వచ్చింది. ఆమె కూడా అదే విధంగా మరణించింది.
ఆ రోజు సంఘమంతా భయంతో నిండిపోయింది. ఈ ముగ్గురు జీవితాలు మనకు ఒకే హెచ్చరికను ఇస్తున్నాయి. దేవుణ్ణి తేలికగా తీసుకోవద్దు. బయట కనిపించే ఆత్మీయత కన్నా లోపల ఉన్న నిజాయితీ ముఖ్యము. మంచి ఉద్దేశమున్నా దేవుని ఆజ్ఞలకు విధేయత అవసరం. దేవుడు ప్రేమగలవాడు, కాని ఆయన పవిత్రుడు కూడా. ఆయనను భయభక్తులతో గౌరవించాలి.